భోజన ప్రియులందరికీ నమస్కారం. Palnadu Ruchuluki స్వాగతం. చాలామందికి ఈవినింగ్ టైంలో టీతో పాటు బిస్కెట్లు తినడం అలవాటు. అలాంటి వారందరి కోసము బటర్తో biscuits రెడీ చేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ biscuits ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక అరకప్పు వరకు బటర్ తీసుకోవాలి. ఇది హోమ్ మేడ్ బటరు, ఇంట్లో ప్రిపేర్ చేసింది, అది కాక ఫ్రెష్ బటరు. దీంట్లోకి ఒక అరకప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. బటర్ ఎంతైతే తీసుకుంటామో షుగర్ పౌడర్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి విస్క్ చేసుకోవాలి బాగా. పంచదార పొడి అనేది బాగా బటర్లో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాలు చేసుకున్నాక ఒక జల్లెడ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి, అలాగే కొంచెం సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకొని జల్లించుకోవాలి. మనకి బటర్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్నాక ఇప్పుడు పిండిని చపాతీ పిండిలా కలిపేసుకుందాము. దీంట్లో ఇంకా మనం ఎక్కడ పాలు కానీ నీళ్లు కానీ పోయాల్సిన పని లేదు. మనం కొలత ప్రకారం తీసుకుంటే పర్ఫెక్ట్గా ఈ పిండి సరిపోతుంది. దీంట్లోకి ఒక 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొలత ప్రకారం తీసుకుంటే మనకి ఈ విధంగా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో సగం పిండిని తీసుకొని కిచెన్ సర్ఫేస్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం క్లీన్ చేసేసుకొని పిండిని చిన్నగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా రోల్ చేసుకోవాలి, గట్టిగా అనకూడదు. చేతులతో మళ్ళీ రౌండ్గా చేసుకుంటూ చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం మందంగానే చేసుకోవాలి, మరీ పలచగా చేసుకోకూడదు. ఇలా చేసుకున్న తర్వాత మన వాటర్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, అవి తీసుకొని బిస్కెట్స్లా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ అనే కాదు, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. biscuits మాత్రం కొంచెం మందంగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా సగం పిండిని కూడా మనం చపాతీలాగా రోల్ చేసేసుకొని ఎట్లా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్లన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేయాలి. దీని మీద కొంచెం మైదా పిండి చల్లుకొని డస్టింగ్ చేసుకోవాలి.
బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ పిండి మొత్తం డస్టింగ్ చేసుకున్నాక మనం ప్లేట్లో బిస్కెట్స్ని పెట్టుకుందాము. బిస్కెట్కి బిస్కెట్కి మధ్య కొంచెం గ్యాప్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇలాగా అన్ని బిస్కెట్ని పెట్టుకున్న తర్వాత కొంచెం పైన మిల్క్ అప్లై చేసుకోవాలి. మన దగ్గర సిలికాన్ బ్రష్ ఉంటే ఆ బ్రష్తో అప్లై చేసుకోవచ్చు, లేకపోతే వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్ పెట్టి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా అన్ని బిస్కెట్లకి మిల్క్ అప్లై చేసిన తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద ఫ్రీ హీట్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న దాంట్లోకి మనం బిస్కెట్లు పెట్టుకున్న ప్లేట్ని పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 నుంచి 25 మినిట్స్ బేక్ చేసుకుంటే మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. ఒకసారి తిప్పుకొని చూసుకోవాలన్నమాట. మనం బేక్ అయినాయో లేదో ఒకసారి చూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బిస్కెట్లు వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయి మనకి, అందుకని ఎక్కువ కదిలించకూడదు. కొంచెం ఆరిన తర్వాత మనకి బాగా క్రంచీగా వస్తాయి. అంతే అండి, చాలా చాలా సింపుల్ అయిన butterbiscuits ready అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.